Welcome to Appa News. Kamareddy జిల్లా మద్నూర్ మండలంలోని గూడల్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారిని సవిత గారి నూతన గృహాన్ని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గతంలో ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు చేయలేని విధముగా ప్రజల కలల గృహాలను మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఇల్లు లేని ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు కల్పించాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పారు. ప్రజల జీవనంలో వెలుగులు నింపే సంక్షేమ పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఆయన మాటల్లో, ప్రతి పేద కుటుంబం ఇంట్లో వెలుగులు నిండాలి, ఇదే మా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దరా సాయిలు, సొసైటీ చైర్మన్ సీను పటేల్, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో సాయి పటేల్, సాయిలు, సీను పేతల్, హనుమన్లు, స్వామి, లక్ష్మణ్, గోపి, జావేద్, కొండ గంగాధర్, రమేష్, వటనల్ రమేష్, హనుమంత్, అమోల్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి పేదల బతుకుల్లో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ఇండ్లు లేని వారికి ఇండ్లు నిర్మాణం కోసం ఎన్నో వేలాది ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి దాంట్లో జుక్కల్ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఆధ్వర్యంలో నియోజకవర్గం మొత్తం మీద ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇవ్వడంతో వారు కుటుంబంలో సంతోషదాయకంగా కనిపిస్తున్నది. అలాంటిది మద్నూర్ మండల కేంద్రంలో ఈరోజు గృహప్రవేశం ప్రారంభం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు రావడం జరిగింది. ఈ విషయంపై సార్ను మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఎన్ని ఇండ్లు ఇస్తున్నారు, గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇండ్లు విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా పేదలకు సహకారం అందిస్తున్నది, ఆ విషయంపై మీరు స్పందించాలి.
ప్రజాప్రభుత్వంలో ప్రజలకు అండగా నిలబడాలని చెప్పేసేసే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పేదలకు అనుకూలంగా ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. దాదాపుగా 35 సంవత్సరాల క్రితం ఇందిరమ్మ ఇండ్లు పేరిట ప్రతి గ్రామంలో గరీబులకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. అయితే ఆ 30 ఏళ్ళు అయిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్లు మళ్ళీ ఇవ్వడం, మరి పేదలకు ఒక గూడు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. నేను అందరికీ మొదటి నుంచి చెప్పుకుంటా వస్తున్నా, ఎవరెవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి, అంటే నాకు ఇల్లు లేదు అని చెప్పేసి ఒక కంప్లైంట్ రాకుండా ఉండేటట్టుగా జుక్కల్ నియోజకవర్గంలో మనకు మంజూరైనటువంటి ఇండ్లు 3500 అయినప్పటికీ నేను ఎన్ని ఇండ్లు అవసరం ఉంటే అన్ని ఇండ్లు, 7,000 ఇండ్లు కావచ్చు, 10,000 ఇండ్లు కావచ్చు, అవసరం ఎంత ఉంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మంత్రి గారితో నా జుక్కల్ నియోజకవర్గం చాలా వెనుకబడిన నియోజకవర్గం. గత 15 సంవత్సరాలుగా గత పాలకులు పూర్తిగా ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి దూరంగా చేసిండ్రు, ఒక్క ఇల్లు కూడా రాలేదు. కాబట్టి నా నియోజకవర్గంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను విన్నవించుకుంటే మంత్రి గారు సానుకూలంగా స్పందించిండ్రు. అదే కాకుండా మద్నూర్లో చాలామంది ఇల్లు కట్టుకోవడానికి ఇష్టం ఉన్నప్పటికీ వాళ్లకు జాగా, సొంత జాగా లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే దానికి కూడా పరిష్కారంగా త్వరలోనే ఒక మన ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్లకు ఉచిత ఇంటి స్థలాలు కూడా ఇచ్చి, ఉచితంగా ఇంటి స్థలాలు కూడా ఇచ్చి వాళ్లకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి చూస్తే మన జుక్కల్ నియోజకవర్గంలో ఎవరు కూడా ఇండ్లు లేని వాళ్ళు, ఇల్లు లేని ఒక్క పూరి గుడిసె కూడా లేకుండా చూసేటటువంటి బాధ్యత నాది. కాబట్టి గరీబోళ్ళు ఎవరైనా కూడా మీరు ఖచ్చితంగా ముందుకొచ్చి మీకు జాగ లేకపోయినా జాగ కూడా ఇస్తా, మరి ఇల్లు కూడా కట్టిస్తా, మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కలిగి ఉండేటట్టుగా, మీ ఇంటి కల సాకారమయ్యేటట్టుగా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
సవిత, మద్నూర్ గ్రామం. నాకు ఇందిరమ్మ ఇల్లు సాయం వల్ల ఇల్లు కట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సార్, MLA గారి ద్వారా సంతోషంగా ఉంది నాకు.
మాకు ఇందిరమ్మ ఇల్లు రావడం చాలా సంతోషకరంగా ఉంది. మాకు MLA sir గారు సహాయం చేసినందుకు ధన్యవాదాలు.